BIGBOSS9 కు మొట్టమొదటిసారిగా సిక్కోలు మహిళ. తెలుగు టెలివిజన్ చరిత్రలో బిగ్ బాస్ ఒక రెవల్యూషన్ అయితే, గడిచిన కాలంలో బిగ్ బాస్ కు ఎంతో మంది సెలబ్రిటీలు, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లు వెళ్ళిన విషయం తెలిసిందే. కానీ మొట్టమొదటిసారిగా బిగ్ బాస్ 9 కు సిక్కోలు నుండి వైల్డ్ స్ట్రోమ్ ఎంట్రీ ద్వారా పొలిటికల్ ఎపిసోడ్తో పొలిటికల్ హీట్ రేపున దువ్వాడ మాధురి వెళ్లడం కొంతమందిని కలవరపెడితే ఇంకొంతమందిని ఉత్సాహపరుస్తోంది. మొన్నటి వరకు దువ్వాడ మాధురి ఘట్టం సోషల్ మీడియాలో ఇటు పొలిటికల్ గాను ఫ్యామిలీ పరంగాను చర్చనీయాంశమైతే, ఇప్పుడు అదే చర్చనీయాంశమైన మహిళ దువ్వాడ మాధురి బిగ్ బాస్ 9 షోలో స్పెషల్ ఎంట్రీ ఇవ్వడంతో మరింత వేడి పుట్టిస్తోంది. ఇటు ఫ్యామిలీ ఇష్యూలో ధైర్యంగా సవాలులను ఎదుర్కొన్న మాధురి ఇప్పుడు షోలో అన్ని పరదాలు తొలగించుకుని ఆమె అక్కడ ఉన్న ప్లేయర్లను ఎదుర్కొని గెలుస్తుందా లేక వెనుతిరిగి ఓటమి పాలై వస్తుందో చూడాలంటే ఈ 60 రోజుల బిగ్ బాస్ 9 షోను తప్పకుండా చూడాల్సిందే అని అనుకుంటున్నారు సిక్కోలు వాసులు. ఒకరికి ఎదురు వెళ్ళినా వాళ్ళకే రిస్క్, తనకెదురొచ్చినా వాళ్ళకే రిస్క్ అంటూ ఇప్పటి నుండి బిగ్ బాస్ ఒక లెక్క, మాధురి వెళ్ళాక బిగ్ బాస్ మరొక లెక్క అంటూ మాధురిని తన పార్ట్నర్గా చేసుకున్న దువ్వాడ శ్రీనివాస్ ఎంకరేజ్ చేసిన వీడియో కూడా జనాలను మరింతగా ఊరుస్తోంది. సో సిక్కోలు గడ్డ tekkali నుండి తొలిగా బిగ్ బాస్ షోకి వెళ్ళిన తొలి మహిళగా దువ్వాడ మాధురి నిలుస్తోంది. అయితే గెలుపు ఓటములు ప్లేయర్లను ఆటను బట్టి ఉంటుంది. మాధురి తన ఆటతో ప్రజలను రంజింపజేసి బిగ్ బాస్ ట్రోఫీని గెలుచుకుంటుందా అనేది ఈ 60 రోజుల్లో తెలిసిపోతుంది. ఆమె కనబరిచే ఎమోషన్స్, ధైర్య సాహసాలు, కలుపుగోలుతనం, పట్టు విడుపులు ఏంటో. సో సిక్కోలు తరపు నుండి all the best to Duvvada Madhuri.